ఓకే.
అది ఒక విచిత్రమైనటువంటి సుషుప్తావస్థలో పెట్టింది అక్కడ. ఇలాగే ప్రతి చోట మాట వినని చోట ఏమో ఆ ప్రభుత్వాన్ని ఏదో పద్ధతిలో పక్కకి లాగేయటానికి ప్రయత్నాలు. ప్రతి చోట జాతీయ పార్టీ అంటే తను ఎంటర్ కావాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఎంటర్ అవ్వాలి. ఇలాంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ప్రాంతీయ పార్టీలను చంపేయటమే ప్రోగ్రాం.
ఓకే.
చంపేసి తద్వారా అప్పుడు ఫైట్ ఇద్దరి మధ్య కేంద్రీకృతం అవుతుంది, Congress versus Bharatiya Janata Party. So ఆ ఫైట్లో తను విన్ అవ్వచ్చు. తను అంటే పంచమాంగ దళాలుగా ఈ ప్రాంతీయ పార్టీలన్నింటినీ తన వెనక మోహరించుకుంటోంది భారతీయ జనతా పార్టీ. సో వీళ్ళందరి మద్దతుతో రేపు ఎన్డీఏ కూటమి అనే పేరుతో వీళ్ళు ఎలక్షన్కి వెళ్ళి వీళ్ళకి ఉనికి ఉన్నట్టుగా భ్రమింపజేస్తారు.
ఓకే.
కానీ వీళ్ళు ఏది ప్రాంతీయ ఆకాంక్షల్ని మాట్లాడరు. ఎన్టీ రామారావు లాగా తెలుగువాడి ఆత్మగౌరవం గురించి మాట్లాడే పరిస్థితి ఉండదు. ఇక ఆ ఎరా ముగిసింది.
ఓకే.
ఇటువంటి ఒక సందర్భం క్రియేట్ చేయటంలో భాగంగా ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు ఎజెండా మీద తీసుకొచ్చి చెప్పేశారు. ఇక ప్రాంతీయ పార్టీలకు నెమ్మదిగా తిలోదకాలు ఇచ్చేస్తారు. ఇచ్చేసి కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలే అమలు జరుగుతాయి, వాళ్ళే వాళ్ళ పద్ధతిలో వాళ్ళు బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇది ఆల్రెడీ జరుగుతున్నదే. ఇప్పుడు ఈ వరల్డ్ బ్యాంక్ ప్రోగ్రాంలో భాగంగా జరుగుతుంది కూడా. అంటే కంట్రోలింగ్ సిస్టమ్ ఒకటి ఉండాలి, ప్రతి చోట వాళ్ళకు అనుగుణమైనటువంటి పరిపాలన జరగాలి, వాళ్ళకు అనుగుణమైనటువంటి నిర్ణయాలు జరగాలి. ఉదాహరణకి తెలంగాణలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కానీ నీతి ఆయోగ్ అనేటువంటి ప్రోగ్రాంలో భాగంగా జరుగుతున్న కార్యక్రమాలని అడాప్ట్ చేసుకుని ఇక్కడ హైడ్రా అని పెట్టాడు రేవంత్ రెడ్డి గారు. పేరు మార్చారు తప్ప పని అదే. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనేది ప్రోగ్రాం. ఈ ప్రభుత్వ ఆస్తులు పరిరక్షించి కార్పొరేట్లకు కట్టబెట్టడం అనేది ఫైనల్గా వీళ్ళు చేసేది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామే. దాన్ని ఈయన సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు ఈయన ఢిల్లీ వెళ్ళొస్తున్నాడు పదే పదే అంటే ఇదే పని మీద. అంటే ఆయన అవుటర్ వేరేమో ఖద్దరు, ఇన్నర్ వేరు కాషాయంగా నడుపుతున్నాడు ఆయన రేవంత్ రెడ్డి.
అవును.
ఇది ప్రతి చోట ఇదే పరిస్థితి. ఎందుకు మన మమతా బెనర్జీ గారు రివర్స్ గేర్లో మాట్లాడారు ఇండియా కూటమి మీద అంటే, రాహుల్ గాంధీని అధికారం అంటే రాహుల్ గాంధీ నాయకత్వం కాదు, ఆల్టర్నేటివ్ లీడర్షిప్ కావాలను అనే ప్రపోజల్ని దాదాపుగా ఆవిడ మాట్లాడింది, అఖిలేష్ యాదవ్తో మాట్లాడించారు. ఈ డైలాగ్స్ అన్నీ వాళ్ళు మాట్లాడటానికి వెనకాల script designing Bharatiya Janata Party నుంచి జరిగింది.
ఓకే.
ఆల్రెడీ అక్కడ సిపిఎంని పూర్తి స్థాయిలో చంపేశారు, కొనేశారు. ఒక రకంగా కొనుగోలు అమ్మకాలు మార్కెట్ సరుకులుగా మారిపోయారు, ఓటర్లు మారిపోయారు, పార్టీలు మారిపోయినాయి. ఇది ప్రస్తుతం మార్కెట్ ఎకానమీ పాలిటిక్స్గా అర్థం చేసుకోవాలి. ఈ మార్కెట్ ఎకానమీ రాజకీయాల్లో భాగంగా ప్రతిదీ అమ్మకము సరుకే, ఎవరినైనా కొనేస్తున్నారు, కొనేసి దొడ్లో కట్టేసుకుంటున్నారు.
ఓకే.
అలా దొడ్లో కట్టేసుకున్నటువంటి పార్టీలు అన్నీ కూడా తాను ఏమి మాట్లాడాలనుకుంటే అదే మాట్లాడతాయి అవన్నీ. సో ఇప్పుడు Telugu Desam party already sold out అయిపోయింది అది, అందుకని వాళ్ళు చెయ్యెత్తారు. వైఎస్ఆర్సీపీకి నో ఆల్టర్నేటివ్, సో వాళ్ళు చేతులు ఎత్తేశారు. కాబట్టి అందరూ కూడా ఆ కాంపౌండ్లోకి వెళ్ళిపోయినటువంటి సందర్భం.
ఓకే.
ఇక భారతదేశంలో 77కి ముందు జరిగినటువంటి వేర్పాటువాద ఉద్యమాలు, ఆకాంక్షలు, ఈ ఒత్తిడి పెరిగితే, అంటే ఇప్పుడు బొటనవేలుతో కంట్రోల్ చేసే ప్రయత్నం మొదలైంది దేశాన్ని. భారతీయ జనతా పార్టీ టోటల్ దేశాన్ని తన ఇష్టం వచ్చినట్టు పరిపాలించి, ఆ రోజున ఇందిరాగాంధీ గారు ఏం చేశారో అదే చేయబోతున్నారు వీళ్ళు కూడా. ఈ కంట్రోలింగ్ సిస్టమ్ ఎప్పుడైతే చాలా హెవీగా ప్రెజర్ మొదలు పెడుతుందో, ఈ ప్రెజర్కి వ్యతిరేకంగా జనాలు రోడ్డు మీదకి రావటం అనేది కూడా మొదలవుతుంది.
ఓకే.
మొదలయ్యి మళ్ళీ ఒక్కసారి జాతుల పోరాటాలు మేల్కొని, భారతదేశం అనేది ఏ రోజున ఒక దేశం కాదు. భారతదేశం అనేది భిన్న జాతుల సమూహం మాత్రమే, సమాఖ్య స్వరూపం ఇది. ఇదే రామారావు మాట్లాడేవాడు తెల్లారులేస్తే. ఏ రోజున భారతదేశం అనేది లేదు, ఉనికిలో లేదు అసలు, ఈ ప్రత్యేక రాజ్యాలుగా ఉంది. పరిపాలనా సౌలభ్యం కోసం నెమ్మదిగా బ్రిటిష్ వాళ్ళు, అంతకు ముందున్నటువంటి ముస్లిం రూలర్సు వీళ్ళు డిజైన్ చేసి దీన్ని ఒక చోటకు తీసుకొచ్చారు. అంతే తప్ప ఇది ఏనాడు ఒక దేశంగా లేదు.
ఓకే.
ఒక దేశంగా మార్చి దేశభక్తి అనే దాన్ని నింపి, ఈ దేశంలో ఉండాలంటే ఏం తినాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ గోడల మీద రాశారు. దాదాపు 40 ఏళ్ళ నుంచి జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం అనాలి, ఈ దేశంలో ఉండాలంటే ఇవి తినాలి, ఈ దేవుణ్ణి కొలవాలి, ఈ టైపులో ఈ టీచింగ్ అనే ప్రోగ్రాము చాలా బిగ్ స్కేల్లో దాదాపు 80 నుంచి మొదలైంది. 80 ఎప్పుడైతే వాళ్ళు జనతా పార్టీ నుంచి బయటకు వచ్చేసి భారతీయ జనతాగా ఏర్పడ్డారో, ఆ ఏర్పడిన క్షణం 80లో డిజాల్వ్ అయిపోయింది అది. అప్పటి నుంచి మొదలైంది ప్రోగ్రాం. అంతకంటే ముందు జనసంఘగా ఉండగా కూడా చేసిన పని ఇదే.
అందులో భాగంగానే ఇప్పుడు నెమ్మదిగా ఏం తినాలి, ఏం కట్టుకోవాలి దగ్గర నుంచి ప్రతిదీ వాళ్ళు బోధిస్తారు, ఆచరించాలి.
ఓకే.
దేశభక్తి అనే ముసుగులో ఇప్పుడు దక్షిణ భారతదేశంలో విపరీతమైన ప్రెజర్ ఉంది. ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశాన్ని తిని బతుకుతోంది ఒక రకంగా. అంటే ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. ఇక్కడ లోకల్ అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార కులాల మొత్తాన్ని చంపేశారు. చంపేసి ఇక్కడ వ్యాపార కులమైనటువంటి కోమట్లు మార్వాడీల దగ్గర గుమాస్తాలుగా మారిపోయారు. కొట్లు అమ్మేసుకుని సోల్డ్ అవుట్. చాలా ప్రాంతాలలో కోమట్లు వ్యాపారాలు మానేసి దశాబ్దాలు గడిచిపోయినాయి.
ఓకే.
వాళ్ళు ఇళ్ళు కొట్లు అన్నీ అమ్మేసుకున్నారు మార్వాడీలు. మార్వాడీలు, రాజస్థాన్ మార్వాడీలు గుజరాతీ బనియాల మీద వ్యాపారం నడుస్తోంది, సినిమా ఇండస్ట్రీతో సహా.
ఓకే.
ఇటువంటి కండిషన్. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికంటే భారతీయులు మనమందరం, మీకు దమ్ముంటే అక్కడికి వెళ్ళి వ్యాపారం చేసుకోండి, మేము కాదన్నామా అంటారండి. భారతీయత అనే ముసుగులో జరుగుతున్నటువంటి వినాశనం ఇది. అలాగే ఇక్కడున్న సాంప్రదాయ కులాల వాళ్ళ వ్యాపారం, వాళ్ళ వ్యవహారం, వాళ్ళ పనులు, వాళ్ళ కుల వృత్తులు అన్నింటినీ చంపేస్తున్నారు. ఇది ఒక ప్రోగ్రామ్గా జరుగుతోంది.
ఓకే.
ఈ ప్రోగ్రామ్ అంతా జాతీయత లేకపోతే భారతీయత అనేటువంటి పేరుతో జరుగుతోంది. దేశభక్తి అనే పేరుతో ప్రాంతీయ ఆకాంక్షల్ని చంపేయటం అనే ప్రోగ్రాం దశాబ్దాలుగా జరుగుతోంది దేశంలో.
ఓకే.
దాని ఎక్స్ట్రీమ్ షేపే ఇప్పుడు ఒక దేశం ఒక ఎన్నిక అనే ప్రోగ్రాం. అందుకని భారతీయ జనతా పార్టీ చాలా ఉత్సాహంగా 63 సీట్లు కోల్పోయినప్పటికీ వాళ్ళు ఇండియా కూటమిలో ఉన్నటువంటి లీకేజీస్ అన్నింటినీ వాడుకుని సక్సెస్ఫుల్గా ఈ రాజ్యాంగ సవరణ కార్యక్రమం నిర్వహించేశారు, అయిపోయింది.
ఓకే.
ఈ పార్లమెంటరీ కమిటీ వేయటం, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయటం అనేది జస్ట్ డ్రామా అంతే, అంతకుమించి ఏమీ లేదు. అది అవుట్కమ్ వచ్చేస్తుంది త్వరలోనే. ఆ అవుట్కమ్ కూడా వాళ్ళకు అనుకూలంగానే వస్తుంది. అందరూ లేచి నిలబడి జీ హుజూర్ అనే వాళ్ళే ఉన్నారు అక్కడ.
ఓకే.
సో ఈ అవుట్కమ్ వచ్చేస్తే ఇమ్మీడియట్గా దాన్ని పంపించేస్తారు, అక్కడ ముద్ర పడిపోతుంది, అమలైపోతుంది.
ఓకే.
అయితే ఇమ్మీడియట్గా జరగదు ఇది. అంటే ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు దేశమంతా రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే ప్రోగ్రామ్ అయితే పెట్టుకోరు, ఇక జరగవు. ఈ బిల్లు పాస్ అయిన తర్వాత ఎక్కడా కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ జరగవు.
జరగాల్సిన పరిస్థితి ఉంటే వీటన్నిటినీ ఆపేసి పార్లమెంట్ ఎలక్షన్స్తో లింక్ చేస్తారు. లింక్ చేసి పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ అన్నీ కలిపి పెడతారు. ఇప్పుడు ఆంధ్ర ఎన్నికలు పార్లమెంటుతో పాటు జరిగినాయి కాబట్టి వాళ్ళకు వచ్చిన నష్టమేం లేదు. తెలుగుదేశం పార్టీ కూడా 5 ఏళ్ళు సినిమా నడిపేస్తుంది. అందుకని వీళ్ళు వెళ్ళి చేతులు ఎత్తారు. అది మాత్రమే కాదు, వీళ్ళు సరెండర్ అయ్యి సోల్డ్ అవుట్ అయిపోయింది, అమ్మకం అయిపోయారు.
ఓకే.
కాబట్టి వాళ్ళు జై కొట్టేశారు. అక్కడ తమిళనాడులో కొంచెం నిరసన ఉంది. తమిళనాడుని ఎలా కంట్రోల్ చేయాలనే ప్రోగ్రామ్ వాళ్ళు డిజైన్ చేస్తున్నారు already.
Okay.
Karnataka sold out, అది వాళ్ళ కంట్రోల్లోనే ఉంది. అక్కడ కాంగ్రెస్ ఉన్నా ఏదున్నా కానీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగల ఏరియా అది. ఇలా ఎక్కడికక్కడ ప్రాంతీయ ఆకాంక్షలు లేవు, జాతీయ ఆకాంక్షలే. భారతీయత అనేటువంటి ముసుగులో ప్రాంతీయ వనరుల్ని తినేయటం, ప్రాంతీయ ఆకాంక్షల్ని చిదిమేయటం అనే కార్యక్రమంలో భాగంగానే ఇది జరిగింది. ఫెడరల్ స్ఫూర్తికి పూర్తి విరుద్ధం ఇది. ఈ రోజుకి భారతదేశంలో ఈ ఫెడరల్ రాజకీయాలను నమ్ముకుని వాటిని విశ్వసిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సీరియస్గా దీనికి వ్యతిరేకంగా ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అది జరగాలి. సమాఖ్య స్వభావము అనేది చచ్చిపోయింది ఈ ఒక్క బిల్లుతో. ఈ ఒక్క బిల్లుతో భారతదేశం సమాఖ్య అనేటువంటి ఒక అంశాన్ని కోల్పోయి యూనిట్గా మారిపోయింది.